ريگ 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 اس سي بول ایس ای ایس ای ایس ای ایس بول تے میرا تے ఈరోజు ఏబీవీపీ ఆధ్వర్యంలో ఒక ధర్నా నిర్వహించడం జరుగుతుంది పెండింగ్ లో ఉన్నటువంటి స్పీచ్ మెంబర్షిప్ స్కాలర్షిప్ లో ఈరోజు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు ఈ రోజు పెండింగ్ లో ఉన్నాయి ఈరోజు స్కాలర్షిప్ తో ఫీజ్ రేమర్చిపెట్ లాంగా ఇచ్చేది పేద పదవి విద్యార్థులకు ఈరోజు సర్టిఫికేట్ పరిస్థితి ఈరోజు ప్రైవేట్ కళాశాలలో ఈరోజు ఫీజులు స్కాలర్షిప్ వస్తున్నా కూడా దాని కారణంగా ఈరోజు పేద భద్ర రోజు విద్యార్థులకు సర్టిఫికెట్లు ఈరోజు డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత టీచి చేయాలంటే సర్టిఫికేట్ ఇంపార్టెంట్ అవసరం కానీ ఈరోజు సర్టిఫికేట్ పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది ఈ యొక్క బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అదే పనిలో పది సంవత్సరాలు ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు నెలలు ఎనిమిది నెలలు కలుస్తున్నా కూడా ఇంతవరకు విద్యారంగం పైన ఈ యొక్క విద్యార్థుల పైన చిత్తశుద్ధి ఉన్నట్టు ఇంతవరకు కంపెనీ దాఖలు లేవు గవర్నమెంట్ ఇంత కూడా ఈ యొక్క విద్యాశాఖ మంత్రిని కేటాయించుకోవడం పైన విద్యాశాఖ మంత్రి పైన విద్యా పైన చిత్తశుద్ధి రాష్ట్ర ఒక మధ్య అర్థమవుతుంది అయ్యా రేవేంద్ర రెడ్డి గారు వెంటనే యొక్క పెండింగ్ ఫీజు రేమో స్కాలర్షిప్ లేదు లేని పక్షంలో తప్పకుండా ఉద్యమాలన్నీ కూడా ఈ జగిత్యాల ఘటన ఉధృతం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తాను ఏదైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులతో కూడా ఎవరు కూడా ఇక్కడ వెళ్ళరు ఇక్కడ వచ్చేసి కలెక్టర్ గారా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్సీ గారా ఎమ్మెల్యే గారా మినిస్టర్ గారా వచ్చి పని వచ్చే వరకు ఈ ధరలను ముందు ఈ సందర్భంగా నా పేరు రాకేష్ ఏబీపీ రాష్ట్ర సభ్యుత్ కార్యక్రష్